ఎప్పుడు కూడా ఎవరు కూడా నా ఉద్దేశం ఏంటంటే రికార్డ్ బ్రేక్ చేయాలంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారే చేయాలి కానీ ఎవరి తరం కాదు. అటువంటి ఓపెనింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ డే కూడా చుట్టుపక్కల ఏ హీరో అయినా సరే ఏ గొడవలు కూడా మోసం చేయకుండా మనం బ్రహ్మాండంగా ఈ సినిమాని ఎంజాయ్ చేసి ఫ్యామిలీస్ అందరూ వచ్చేటట్టు చూస్తారని నేను ఆశిస్తున్నాను.
Thank you so much sir. అంటే ఓవర్లు కూడా మరికొద్దిసేపు.
మా దేవుడి సినిమా 'OG' ఎప్పుడా ఎప్పుడా అని 3 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న సినిమా ఈరోజు రానే వచ్చింది. రావడం రావడం ఫెని తుఫాన్ లాగా premiere shows all over world wide all shows fulls అయ్యి రికార్డులు బద్దలు కొడుతుంది. అంతేకాదు మిగతా షోలు కూడా రేపటికి ఆల్ థియేటర్స్ ఫుల్స్. ఒక తూర్పుగోదావరి జిల్లాలోనే ఉన్న 144 థియేటర్లు కూడా ప్రీమియర్ షోస్ ఫుల్స్ అయింది. ఏకైక చిత్రం ఏదైనా ఉందంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారి 'OG'. ఇటువంటి 'OG' సినిమా ప్రేక్షకుల ముందు ఎలా ఉంటుందంటే నా బుద్ధో నా భవిష్యత్తులో ఉంటుంది.
ఓకే, మాట్లాడండి. 'OG' ఇంకా రికార్డులు బద్దలు కొట్టడానికి వెయిటింగ్ అండి. మేము మాకు రెండు ఆనందాలు ఉన్నాయి. ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. మా అనుశ్రీ అన్నయ్య గారు ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు మళ్ళీ మా రాజమండ్రి సిటీకి. అలాగే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు 'OG' కూడా మేము చూడబోతున్నాం. సో ఈ రెండు ఆనందాలకి అవధులు లేదు. మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. సో రికార్డులు అయితే పక్కా బద్దలు కొడుతుంది. ఓజస్ గంభీరా.
ఈరోజు దీపావళి ముందే వచ్చిన సందర్భంగా మాకు అనిపిస్తుంది. దసరా రోజు శ్రీ మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సినిమా 'OG'. ఈ సినిమా కోసం మేము 3 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తాం. ఆ సినిమా ఈ రోజు విడుదల సందర్భంగా నాకే కాదు, ఈ నగరమే కాదు, ఈ రాష్ట్రమే కాదు, ఈ దేశమే కాదు, ప్రపంచ వ్యాప్తంగా ప్రతి పవన్ కళ్యాణ్ అభిమాని కోరుకునే రోజు ఈ రోజు మేము అందరం మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. సేమ్ అలాగే ఈ సినిమా అఖండ విజయం సాధిస్తుందని మనస్ఫూర్తిగా ఆశీస్సులు, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యి చరిత్రలో లేని రికార్డ్స్ అన్ని తిరగరాయాలని, మళ్ళీ ఈ రికార్డులు ఇంకా ఈ సినిమా రికార్డ్ తిరగరాయలేని స్థితిలో ఈ సినిమా వెళ్ళాలని కోరుకుంటూ thank you so much sir, thank you. OG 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 OG.